టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి గోవా గవర్నర్గా వెళ్ళిన తర్వాత అశోక్ గజపతిరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద తన ద్వేషాన్ని, అసహనాన్ని, వ్యతిరేకతను తీవ్రస్థాయిలో ప్రదర్శిస్తూ వస్తూ ఉన్నారు. అది వేదిక రాజకీయ వేదిక కాకపోయినా, భక్తికి సంబంధించిన వేదికైనా ఇంకేదైనా కూడా వరుస పెట్టి జగన్ మీద అయితే తను డెఫినెట్లీ ద్వేషాన్ని చిమ్ముతూనే ఉన్నారు. మొన్నటికి వచ్చేమో గోవా గవర్నర్ అయిన తర్వాత రిషికొండను పిచ్చాసుపత్రి చేయాలి అని చెప్పి ఇంకా రకరకాలుగా మాట్లాడారు. అన్న నేను అడిగిన పైడితల్లి అమ్మవారి ఆ పాలక మండలి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి మళ్ళీ జగన్ విధ్వంసకారుడు, జగన్ అది, జగన్ ఇది, నన్ను అవమానించలే, జగన్ వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, గుడులు నాశనమయ్యాయి, నేరాలు పెరిగిపోయాయి, వరుస పెట్టి మాట్లాడుకుంటూ వెళ్ళారు. అయితే టీడీపీ అంటే రాజకీయంగా ఒక పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి వెళ్ళిన తర్వాత గవర్నర్గా ఉండి రాజ్యాంగబద్ధమైన విధులు నిర్వహించకుండా ఈ విధంగా రాజకీయ విమర్శలు చేస్తూ ఉండడం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చాలా సీరియస్గానే తీసుకున్నట్లుంది. తాజాగా వైసీపీ సీనియర్ నేత, మండలిలో వైసీపీ పక్ష నాయకులు బొత్స సత్యనారాయణ గారి మాటలను చూస్తే మనకు అర్థమవుతుంది. మాటలు కాదు, ఒక రకంగా విరుచుకుపడ్డారు ఆయన. అశోక్ గజపతిరాజు గారి ప్రస్తావన బొత్స సత్యనారాయణ గారి దగ్గర తీసుకొచ్చినప్పుడు ఆయన గురించి అసలు మాట్లాడుకోకుండా ఉంటేనే మంచిది, ఎంత తక్కువ మాట్లాడితే అంత. అలాంటి వాళ్ళు జెనెటిక్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్నారు, అటువంటి వాళ్ళకి అహం ఎక్కువ. పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసిన పేదలతో ఏం రాజకీయాలు మాట్లాడుతున్నారు? ఎంతకాలం ఇంకా జగన్ మీద ఆధారపడి బతుకుతూ ఉంటారు మీరు? ఎంతకాలం జగన్ను చూసి జగన్ను చూపించుకుంటూ బతుకుతూ ఉంటారు మీరు? వేరే ఏం పని లేదా? ఎవరు ఆయన కనీసం బాధ్యత ఉందా? ఆయనకి ఏమైనా బాధ్యత ఉందా? కనీసం సింహాచలంలో గోడగూలి 6-7 మంది చనిపోతే అక్కడే ఉండి కనీసం వాళ్ళను పరామర్శించారా? కనీసం దానికి అకౌంటబిలిటీ ఫీల్ అయ్యారా? కనీసం ఏంది ఆయన మాట్లాడేది? అవును, మా 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా వైసీపీ 5 సంవత్సరాల పరిపాలనలో నేరాలు, వీళ్ళ 1.5 సంవత్సర ప్రభుత్వంలో నేరాలను కంపేర్ చేద్దాం, తీయమనండి డేటా. ఈ 1.5 సంవత్సరంలో నేరాల కంటే, అంటే మా 5 సంవత్సరాల్లో నేరాల కంటే ఈ 1.5 సంవత్సరంలో నేరాలు ఇంకా ఎక్కువ జరిగినాయి. తక్కువ అని చెప్పి చూపించమనండి వాళ్ళను. నా తల దించుకొని వాళ్ళ దగ్గర నిలబడతాను వెళ్ళి, నా తల దించుకొని వాళ్ళ దగ్గర వెళ్ళి నిలబడతాను, చూపించమనండి. ఏదో జెనెటిక్ ప్రాబ్లంలో ఉండి అహంకారంతో పొగరుతో ఏది బుద్ధి పడితే ఏదో మాట్లాడుకుంటూ పోయేసి, మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించాలి. కూర్చున్న చైర్ ఏంటో, తను నిర్వహిస్తున్న బాధ్యతలు ఏంటో అని కనుక గుర్తెరిగి మాట్లాడాల్సి ఉంటుంది. పోయినంతకాలం జగన్ పేరు చెప్పుకొని బతుకుంటూ పోతారా? వీళ్ళకు బతుకు జగన్ తప్ప ఇంక వేరే ఏం ఉన్నట్లేదు అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు అయితే విరుచుకుపడ్డారు. సో వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వ్యాఖ్యలను సీరియస్గానే తీసుకున్నట్లుంది.
అశోక్ గజపతి రాజు గారు కనుక ఈసారి మళ్ళీ ఇలాగే రిపీట్ చేస్తే బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రియాక్షన్ మరింత తీవ్రంగానే ఉండొచ్చు.